నేడు 2024 సంవత్సరం 10వ తరగతి ఫలితాలలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో 96% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 732 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యారు. అందులో 702 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. సదాశివపేట పట్టణంలో మోనోప్లే హై స్కూల్ టౌన్ టాపర్గా విద్యార్థులు గెలిచారు. 9 పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోనాపూర్, ఆత్మకూరు, పెద్దాపూర్, వెల్టూర్, వెంకటాపూర్, కొల్కర్, ఆరూర్, కేజీబీవీ సదాశివపేట, బీసీ గురుకుల సదాశివపేట పాఠశాలలు ఉన్నాయి. ముగ్గురు బాలికలకు 10 జీపీఏ సాధించడం జరిగింది. మేఘన, మహేశ్వరి, సాహితీ వీరు బీసీ గురుకుల పాఠశాల సదాశివపేట. మంచి ఫలితాల కోసం కృషి చేసిన ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మండల విద్యాధికారి డి అంజయ్య అభినందనలు తెలిపారు.
We are from Monaplay High School, Sadasivpet. Today, 23-24 SSC results were released. In that result, our school got 100% result. Not only that, two of our students secured 10 out of 10 and more than 14 students secured 9 above points. One more thing we wanted to say at this moment, we are inviting the new admissions for the academic year 24-25. సదాశివపేట పట్టణస్తులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము మోనాప్లే స్కూల్ నుండి మాట్లాడుతున్నాము. మా స్కూల్ నుంచి 48 మంది విద్యార్థులు 10th పరీక్షల కొరకై 10th ఎగ్జామ్స్కి అపేర్ అయి ఉంటుండగా అందులో 100% ఉత్తీర్ణత మేము సాధించాము అని తెలియజేయడానికి ఎంతో గర్విస్తున్నాం. అంతేకాకుండా 100% రిజల్ట్ సాధించడమే కాదు, మా విద్యార్థులలో ఇద్దరికి 10 out of 10 GPA రావడం కూడా జరిగింది. అంతేకాదు, 14 మంది విద్యార్థులకు పైగా 9 పాయింట్స్ సాధించిన వారు కూడా ఉన్నారు. ఇవన్నీ తెలియజేయడానికి మేము ఎంతో సంతోషిస్తూ 24-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి కొత్త అడ్మిషన్స్ కూడా స్కూల్లో ప్రారంభమైనాయి. మీరందరూ మా స్కూల్కి విచ్చేసి మా స్కూల్లో జరుగుతున్న విద్యా బోధనను మీరు గమనించి మీ బిడ్డల ఉజ్వల భవిష్యత్తు కొరకై మా పాఠశాలలో జాయిన్ చేయాలి అని మీ అందరికీ మేము వేడుకొంచున్నాం. Thank you.
ఈరోజు సదాశివపేట మండలంలో 96% మంది 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించారు. 10 జీపీఏ ముగ్గురు బాలికలు సాధించారు. 9 పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత సాధించారు. నా పేరు డి అంజయ్య, మండల విద్యాధికారి, సదాశివపేట.
ఈ విద్యా సంవత్సరము 2023-24 విద్యా సంవత్సరంలో ఈరోజు 10వ తరగతి ఫలితాలు ప్రకటించారు. సదాశివపేట మండలంలో 96% విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 732 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయగా అందులో 702 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. 30 మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. 9 పాఠశాలలలో 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఆ పాఠశాలలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోనాపూర్, ఆత్మాకూర్, పెద్దాపూర్, వెల్టూర్, వెంకటాపూర్, కొన్పూర్, ఆరూర్, కేజీబీవీ పాఠశాల సదాశివపేట్, బీసీ గురుకుల బాలికల పాఠశాల సదాశివపేట్ ఉన్నాయి. సదాశివపేట్ బీసీ గురుకుల పాఠశాలలో ముగ్గురు బాలికలు 10 జీపీఏ సాధించడం జరిగింది. మేఘన, మహేశ్వరి, సాహితి. మంచి ఫలితాలు సాధించిన ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు. ప్రభుత్వ పాఠశాలలో మంచి ఫలితాలు సాధించిన సదాశివపేట రవీంద్ర మోడల్ పాఠశాల ఎన్ వాసవి మరియు ప్రభుత్వ న్యూ హై స్కూల్ సదాశివపేట మండలంలో మణిక మరియు జిల్లా పరిషత్ హై స్కూల్ బబ్బిల్గావ్ పాఠశాలలో గాయత్రి, వీరు ముగ్గురు కూడా 9.7 జీపీఏ సాధించడం జరిగింది. ధన్యవాదాలు.